హాయ్ అండి అందరికీ, welcome to our channel. Thank you అండి అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు నాకు. ఓకే, ఈరోజు అయితే వీడియో వచ్చేసి నేనైతే గులాబీ మొక్కలు నాటుకుంటున్నా. అంటే ఒక కొమ్మ తెచ్చుకున్నా. ఇది మా ఇంటి పక్కన ముస్లిం వాళ్ళు ఉంటారనమాట. ఆ ముస్లిం వాళ్ళ దగ్గర చెట్టు ఉందన్నమాట. బాగా ఫ్రీగా ఉంటారు నాతోని, మన హిందూస్ లాగానే కలిసి ఉంటారు వాళ్ళు. ఈ పింక్ గులాబీ చూపిస్తాను ఆగండి. ఇది పింక్ గులాబీ అన్నమాట. పింక్ గులాబీ ఉంది వాళ్ళ దగ్గర. అయితే అడిగిన నేను వాళ్ళకు ఈరోజు చామంతి మొక్కలు ప్లస్ మల్లె కొమ్మలు ఇచ్చిన వాళ్ళకి, మీ దగ్గర ఏమున్నాయంటే ఇది ఉందంటే సరే అని ఒక పెద్ద కొమ్మ తీసుకొచ్చి నాకు ఇచ్చిర్రు. అయితే దాన్ని మనము ఈ కొమ్మల నుంచి గులాబీ మొక్కలను ఎట్లా పెంచుకోవచ్చు, ఈ రెయినీ సీజన్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట మనకు మొక్కలు. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. దీనికి కావాల్సిన ఏంటంటే ప్లాస్టిక్ గ్లాసులు అండి. ఒక హోల్ పెట్టుకున్నా చూడండి, కనిపిస్తుంది కదా హోల్ పెట్టుకున్న ప్లాస్టిక్ గ్లాసులకు. ఇంకా వచ్చేసి కోకోపీట్ అండి. మనం ఇసుకలో కూడా పెట్టుకోవచ్చు. ఇసుక నా దగ్గర లేదు, అందుకే నేను కోకోపీట్ అయితే యూజ్ చేస్తున్నా దీనికి. ఓకేనా? ఇప్పుడు ఎట్లా పెట్టుకుందాం అనేది చూపిద్దాం మనము. ఇట్లా కొమ్మలు ఉంటాయి కదా, ఈ కొమ్మలకున్న ఆకులన్నీ తీసేసుకోవాలన్నమాట. కింది సైడ్ ఉన్న ఆకులు మొత్తం తీసేసుకోవాలి. ఇంత కూడా అవసరం లేదు, ఈ కొనది అవసరం లేదండి, ఇది కట్ చేసేసుకోవాలి, వేస్ట్ అనమాట. ఒక పైన ఒకటి లేదా రెండు కొమ్మలు ఉంచుకుంటే ఇవి ఉంటే సరిపోతాయి ఆకులు. ఈ కింది నుంచి ఏం చేయాలంటే ఇంతకు కొంచెం ఇట్లా కాటులాగా పెట్టుకొని దాన్ని ఏం చేయాలంటే ఇట్లా చాకుతోని ఈ పైన ఉన్న స్కిన్ లేయర్ మొత్తము ఇట్లా ఉంది కదా, ఇదంతా తీసేయాలండి ఇట్లా కంప్లీట్గా. చూస్తారు కదా, నిదానంగా కొమ్మ లోపల దాకా కట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఇట్లా మొత్తం ఈ లేయర్ మొత్తం తీసేయాలి. ఇట్లా తీసేసిన తర్వాత ఇది స్ట్రేట్గా ఉంది కదా, కొంచెం ఇట్లా దీన్ని క్రాస్ కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తురా, క్రాస్ కట్ చేసుకోవాలి అంతే. ఇట్లా క్రాస్ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఏం చేయాలంటే చూపిస్తానండి. ఇంకొక కొమ్మ, ఇది పైది అన్నట్టుంది కొమ్మ. మళ్ళీ కొత్త చిగుర్లు మొత్తం కొత్తగా వచ్చేస్తాయండి మనకు. నేను ఇంకా ఇవి అన్నీ నెగిలితే మాత్రం వేరేళ్ళకు అందరికీ ఇచ్చేస్తాను నేను. ఎవరికైనా లేవు అంటే వాళ్ళందరికీ పంచిచ్చేస్తాను నేను. ఇది ఉండని ఇట్లనే, ఇది కూడా నెగులుతుంది మళ్ళీ మనకు వర్షాకాలం కాబట్టి. దీన్ని ఏం చేయాలంటే కింద కొంచెం కాట్లాగా పెట్టేసుకొని సేమ్ కొంచెం, కానీ జాగ్రత్త అండి. ఇక ముళ్ళు చూడండి ఒకసారి, ముళ్ళు చూస్తురా ఇక్కడ ముళ్ళు చూడండి క్లియర్గా కనిపిస్తుంది కదా. ఒక రేంజ్లు ఉంటాయండి గులాబీ మొక్కకైతే. కొమ్మ ఎంత రఫ్ ఉంటుందో, ఎంత డేంజర్ ఉంటుందో, పువ్వు అంత అందంగా ఉంటుంది. పువ్వు ఎంత అందంగా ఉంటుందో కొమ్మ మాత్రం అంత ఇది ఉంటుంది. చాలా జాగ్రత్త, పిల్లల్ని అస్సలు పోనీయకండి. ఇట్లా క్రాస్ కట్ చేసుకుంటున్నాం కదా. ఓకే, ఇది ఇంతే. ఇంకొక కొమ్మని చూపిస్తాను మీకు నేను. ఇది చూసుకుందాము. చూపించిన తర్వాత నేను అన్నీ నాటుకుంటానండి. కాకపోతే మీతో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి చాలా సింపుల్ అండి కొమ్మ నుంచి గులాబీ మొక్క పెంచుకోవడం. ఇందులో రెండు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు అవసరం లేదనమాట, రెండు అవసరం లేదు. అందుకని నేను ఒక్కటి ఇట్లనే పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ కొమ్మలు ఉన్నాయి కదా నా దగ్గర, అందుకనే. ముళ్ళు అయితే చాలా ఉన్నాయండి, పిల్లల్ని అస్సలు రానియద్దు. గులాబీ మొక్క ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లల దగ్గర. నా దగ్గర రెడ్ ఉంది, ప్లస్ ఇంకొకటి క్రీమ్ కలర్ రోజ్ ఉంది గులాబీ. కాకపోతే ఇది పింక్ అనమాట. అదే ఉండే ఎండాకాలంలో కొంచెం నేను అటు ఇటు వాటర్ పోయకపోతే అవి ఎండిపోయినాయి అనమాట. ప్రతిసారి ఈ సీజన్లో ఉంటాయి, ఎండాకాలం వచ్చేసరికి ఎండిపోతాయండి. ఎందుకంటే ఎండలు మరీ ఎక్కువ కొడతాయి కదా, కొంచెము అటు ఇటు అయినా కొమ్మలు మొత్తము ఎండిపోయి మొత్తం చనిపోయిందనమాట. ఓకే అండి, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. కొమ్మలను రెడీ చేసుకున్న తర్వాత కోకోపీట్ అయితే తీసుకున్నా నేను. ఈ గ్లాస్కి హోల్ ఉంది కదా, ఇంకా వేరేది ఏం అవసరం లేదండి, రాయి కూడా, ఎందుకంటే ఇసుక మట్టి అయితే పోతుంది, కానీ కోకోపీట్ కాబట్టి ఏం వెళ్ళిపోదు ఇందులో నుంచి. పెట్టేసిన తర్వాత కోకోపీట్ వేసుకోవాలి అంతే. కోకోపీట్ వేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట ఇది, ఎందుకంటే కోకోపీట్ చాలా లూజ్ ఉంటుంది కదా, మళ్ళీ మొక్క పెట్టిన తర్వాత అటు ఇటు జరుగుతుంది అనమాట. అందుకని గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక ఫింగర్తోని ఇట్లా అనుకోవాలి ముందే. అనుకొని చూడండి, అలోవెరా మస్ట్ అండి, అలోవెరా కంపల్సరీ ఉండాలి. మనం వేరే ఏ కొమ్మలు నాటుకుంటున్నప్పుడు ఈ అలోవెరాని చూస్తారా, అలోవెరాని మంచిగా గుజ్జుని ఇట్లా దీనికి కావలసినంత రుద్దుకోవాలి బాగా. కొంచెం రుద్దుకొని కొంచెం ఇక్కడ హోల్ వేసుకున్నాం కదా, ఆ హోల్లో పడేటట్టు దగ్గర నుంచి, ఓకేనా. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది ఎట్లుంది అట్లా ఈ కొమ్మని ఇట్లనే పెట్టేసేయాలి. పెట్టేసి పక్క నుంచి చూడండి, నా చేయి అడ్డం వస్తుంది చూడండి, సేమ్ ఎట్లా పెట్టిరో అట్లా పెట్టేసి ఆ కొమ్మను కంపల్సరీ అలోవెరా అయితే కంపల్సరీ అండి. అలోవెరా లేకపోతే తేనె ఇంకా పసుపు కూడా రుద్దుకోవచ్చు మన ఇంట్లో ఉంటే. అలోవెరా అయితే ఫ్రీగా మామూలుగా అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, హనీ అంటే కష్టము.
కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట దీన్ని, అంటే ఇక తర్వాత కదలొద్దు అనమాట ఇది మనం పెట్టిన తర్వాత. నేనైతే ఇవి కిచెన్ బాల్కనీ ఉంది కదా, కిచెన్ బాల్కనీలో పెట్టేసుకుంటా. వేరే కుండీలు ఉన్నాయి కదా, వాటి మధ్యలో పెట్టేసుకుంటే కొంచెం వర్షం వచ్చినా వాటర్కి సెట్ అయిపోతుంది ఇంకా ఇది. ఓకే, ఇది ఉండని ఇంకొకటి పెట్టుకుందాం మళ్ళీ అట్లనే. మీరు కూడా ఒక 2 మొక్కలు పెంచుకోండి. 2 మొక్కలు మీరు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆలోచన వస్తుందండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మనము కరోనా టైంలో ఆక్సిజన్ కొనుక్కున్నా కానీ దొరకలేదండి మనకు. అప్పుడు మొక్కల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అసలు మనకు తెలుసు, కానీ మనకు టైం ఉండదు మెయిన్. ఎందుకులే వద్దులే అని అనుకుంటాము. అట్లా కాకుండా మస్ట్ ట్రై చేయండి. మొక్కలు 2-3 మొక్కలు పెంచుకోండి. ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది, ఆ సంతోషం వేరే ఉంటుంది మీకు. ఒక అలోవెరా మొక్క తెచ్చి పెట్టుకోండి ఫస్ట్, ఎందుకంటే అది ఎట్లున్నా బతికిపోతుందండి అలోవెరా అయితే. మీరు ఏం రిస్క్ అవసరం లేదు. చూస్తారా, ఇట్లా వేసేసేయాలి కొంచెం దాంట్లో వేసేసి. ఈ కొమ్మ నేను పెద్దగా పెడుతున్నా, మీరైతే కొంచెం చిన్నగా పెట్టుకోండి. మీరు పెట్టుకునేటప్పుడు. నాకు కొమ్మ చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద కొమ్మ ఇచ్చిర్రు వాళ్ళు, భూమిలో పెట్టిన చెట్టు అనమాట అది. నేనంటే కుండీలలో కాబట్టి ఇట్లా పెట్టేసుకుంటున్నా. ఇవి రూట్స్ వచ్చిన తర్వాత క్లియర్గా కనిపిస్తాయండి. అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను నేను రూట్స్. చూపించిన తర్వాత మీ ముందే నేను వీటిని టబ్బులకు కానీ లేకపోతే తొట్టిలకు కానీ లేకపోతే నేల మీదకి కానీ ట్రాన్స్ఫర్ చేస్తా ఉండని. ఫిక్స్ చేసేద్దాము. చాలా సింపుల్ అండి. ఒకవేళ మీ దగ్గర కోకోపీట్ లేదనుకోండి, కోకోపీట్ లేకపోతే ఇసుక దొరుకుతుంది కదా వర్షాకాలమే ఇప్పుడు, సన్న ఇసుక రోడ్ పైన ఇట్లా పోతుంటుంది పక్కన ఇంటి ముందు నుంచి. ఆ ఇసుకని ఎత్తి పెట్టుకోండి. ఇసుక ఎత్తి పెట్టుకొని ఆ ఇసుకను గ్లాస్లో నింపి ఇసుకలో పెట్టుకుంటే కూడా చాలా ఈజీగా మనకు ఇవి వచ్చేస్తాయి అన్నమాట. ఏం లేదు, చెప్పిన కదా, కింద ఈ స్కిన్ ఒక 1 ఇంచు మన ఫింగర్ టిప్ ఉంది కదా, 1 ఇంచు స్కిన్ మొత్తం తీసేసి దానికి కొంచెం ఇట్లా అలోవెరా మొత్తం జెల్లు రుద్దేసి ఇంకో కొంచెం అలోవెరా జెల్లు ఏడైతే మనం పెట్టాలనుకుంటున్నామో ఆ మొక్కని ఆడ కొంచెం అలోవెరా జెల్ ఏంటంటే తొందరగా రూట్ రావడానికి వస్తుంది. ఏమన్నా ఏదన్నా బ్యాక్టీరియా ఫంగస్ లాగా ఏమన్నా వచ్చేది ఉంటే కూడా రాకుండా మన, ఎందుకంటే కటింగ్ కదా ఇది, కొమ్మకి ఏం కాకుండా ఉంటుంది అనమాట. అందుకనే అంతే గట్టిగా ప్రెస్ చేయాలండి, ఎందుకంటే కదలొద్దు. ఇంకా మనకు కొమ్మ పెట్టిన కొమ్మ కదలొద్దు.
చూడండి, ఇది చూడండి. ఇప్పుడు మనం హనీతో కూడా పెట్టేసుకుందాము. డాబర్ హనీ ఉంది నా దగ్గర, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అది ఎట్లా పెట్టాలని అనుకుంటారు మళ్ళీ, అందుకని ఇప్పుడు హనీ కూడా సేమ్ అండి. నా చేతికి కోకోపిట్ ఉంది, ఇది కూడా సేమ్. సరే, కొంచెం హనీ దీనికి యాక్చువల్లీ గ్లాసులు వేసుకొని ముంచొచ్చు అని నాకు అవసరం లేదు, అలోవెరా ఉంది కాబట్టి నేను హనీని తక్కువ వాడుతున్నా. అందులో ఒక డ్రాప్ పడింది ఆల్రెడీ, అవసరం లేదు ఇంకా. ఇంతేనండి. హనీ ఉంటే కూడా మీరు ఈజీగా పెట్టుకోవచ్చు, కదలనీయకుండా అట్లనే పెట్టేసేయండి. పెట్టేసి కోకోపీట్ను గట్టిగా ఒత్తి పెట్టాలి అంతే ఇంకా. ఓకేనా? చూడండి, చాలా సింపుల్ అండి రోజ్ ప్లాంట్ అయితే చాలా సింపుల్గా. నేను మీకు ఒక 10 to 15 days లోపట వీటికి ఇక్కడ పైన వీటికి ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ పైన కట్ చేసి పెట్టినా కదా ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇగో టిప్స్ ఇవన్నీ ఇవి కట్ చేసిన కదా. ఇగో దీనికి కూడా కటింగే ఉంది కదా, దీనికి కూడా కటింగే ఉంది. ఇవన్నిటికీ మనకు ఆల్రెడీ మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. నేను చిగుర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, ఫైనల్లీ 10 గ్లాసులలో నేనైతే ఈ కొమ్మలను అయితే చాలా గట్టిగా నొక్కి ప్రెస్ చేసుకోవాలండి. చూడండి ఒకసారి, ఒత్తితే కూడా పోతలేదు. చాలా గట్టిగా పెట్టుకుంటే ఏంటంటే రూట్స్ మంచిగా వస్తాయి, కదలకుండా ఉంటుంది అనమాట మొక్క. చాలా ఫిక్స్ చేసుకోవాలి, ఇంకా కంప్లీట్గా మంచిగా ఫిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది ఎండకు అస్సలు పెట్టొద్దు, ఇది ఎండకు అస్సలు పెట్టొద్దు. ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఎండాకాలం అయితే ఒక కవర్ కంప్లీట్ ప్యాక్ చేసి పెట్టాల్సి ఉంటుంది. కాకపోతే ఎండ వేడి ఏం లేదు కాబట్టి మనకు పెట్టాల్సిన అవసరం లేదు. ఇవి నీడకు పెట్టేసి ఇట్లనే నేను ఓపెన్గానే పెడతా, నీడల కిచెన్ బాల్కనీలో ఇవి పెట్టేసేస్తాను నేను ఇట్లనే. ఇంకా మీకు మళ్ళీ రూట్స్ వచ్చిన తర్వాత కొంచెం పైన అన్నిటికీ ఒకసారి ఇప్పుడు చూడండి, మొత్తం మీద మీ దగ్గర పేడ ఉంటే పేడ పెట్టుకోండి. వీటికి ఇది ఉంది కదా, ఇప్పుడు ఈ పైన ఇది ఉంది కదా, వీటికి మీ దగ్గర పేడ కూడా ఉంటే పేడ ముద్ద ఇట్లా పెట్టేసేయాలన్నమాట. పైన మన ఫింగర్కి ఎట్లా పెట్టుకుంటాం టిప్స్కి మెహందీ పెట్టుకున్నప్పుడు అట్లా దీనికి పెట్టేసేయాలి. తొందరగా వచ్చేస్తుంది, ఎండిపోకుండా ఉంటుంది. అయినా వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎండిపోయే అవకాశం అస్సలు లేదు మనకు, నో ప్రాబ్లం. ఇది ఇట్లనే దీంట్లో రెండు ఎందుకు పెట్టుకున్నా అంటే సన్నగా ఉన్నాయండి, అయితే అయితే పోతే పోతాయి, వేస్ట్ ఎందుకు అని వదిలేయడం ఎందుకని రెండు అయితే దీంట్లో అయితే వేసుకున్నాను నేను, చూద్దామని. మేబీ ఈ దొడ్డుగున్నాయి అయితే కంపల్సరీ వస్తాయి. ఈ సన్న సన్నవి రెండు రెండు ఎందుకు పెట్టుకున్నా అంటే వచ్చినా రాకున్నా సరే వేస్ట్కి పోగొట్టడం ఎందుకు అనే ఉద్దేశంతో వేసుకున్నా. ఇంకొకటి ఇక్కడ కూడా ఇవి చూడండి, ఇవి కూడా సన్నగా ఉన్నాయి, కొమ్ము ఉంది కాబట్టి ఏమో వస్తుందో గులాబీ ఇప్పుకుంటుందేమో అనే ఉద్దేశంతో ఇది కూడా పెట్టుకున్నాను నేను. చూద్దాం, మేబీ ట్రై చేద్దామని పెట్టుకున్నాను అనమాట ఇట్లా. ఓకేనా, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, మనకు గులాబీ మొక్క పెంచడం చాలా సింపులే. కొమ్మ తెచ్చి పెట్టుకోవచ్చు. కోకోపీట్ లేని వాళ్ళు ఇసుక దొరుకుతుంది కదా, ఇసుకలో డైరెక్ట్ పెట్టుకోవచ్చు.
అలోవెరా అయితే ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటుంది, కలబంద ఉంటుంది. అలోవెరా కలబంద లేకపోతే పసుపు ఉంటుంది కదండి, పసుపు పేస్ట్ లాగా చేసి కింద రుద్ది పసుపుతో కూడా డైరెక్ట్, ఇది ఒక టిప్ అనమాట. పసుపు రుద్ది సేమ్ అలోవెరా ఎట్లా పెట్టినా అట్లా పసుపు రుద్ది కూడా పెట్టొచ్చు మనము. అట్లా కూడా హనీ అయినా అలోవెరా అయినా మీ దగ్గర ఏది అవకాశం ఉంటుంది, పసుపు అయినా సరే ఏదైనా సరే పెట్టుకోవచ్చు. తొందరగా రూట్స్ వస్తాయి, పాడవకుండా రూట్స్ కొమ్మ ఏమంటారు మురిగిపోకుండా కుళ్ళిపోకుండా ఏ ఫంగస్ రాకుండా లోపట మట్టి లోపట అనేది ఉంటుందన్నమాట. జాగ్రత్తలు ఇవి. ఇట్లాంటివి యూజ్ చేస్తే డైరెక్ట్ పెట్టుకుంటే వస్తుంది, కానీ మేబీ కొన్ని వస్తాయి కొన్ని పోతాయి. దీనివల్ల కొంచెం సక్సెస్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకనే చూపిస్తున్నా మీకు. నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you for watching. ఇంకా ఇంకా వీడియోస్ పెడుతుంటాను, నన్ను సపోర్ట్ చేయండి. ఇది చూడండి, ఇన్ని 10 ఉన్నాయండి, 10 గ్లాసులలో పెట్టుకున్న ప్రజెంట్ అయితే నేను. మళ్ళీ మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఇవి తీసి వేరే దాంట్లో పెట్టేటప్పుడు చూపిస్తా. రూట్స్ ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా, మొత్తం రూట్స్ వచ్చేస్తాయి. అవి మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఒక 2 మొక్కలు మీరు కూడా పెంచుకోండి. రిస్క్ అనిపిస్తుంది అయినా సరే 2 మొక్కలు నాటుకోండి, వాటర్ పోయండి. వర్షాకాలం కాబట్టి చాలా సింపుల్గా ఏ మొక్కలు వేసినా పెరుగుతాయి. టమాటా పిండితే చాలండి, టమాటా నార వచ్చేస్తుంది. ఓకేనా? Please subscribe my channel. Thank you for watching. Bye. See you next video.